చాలా వీడియోస్ స్టడీ చేసి ఎంతోమంది కొన్- అంటే కొంతమంది డాక్టర్స్ది, కొంతమంది మిస్టర్ మాధవ్ ఆయన ఎవరో ఒక ఉమ్, ఈ ఫుడ్ గురించి వీటి గురించి చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. ఆయన కెనడాలో స్టడీ చేస్తున్నారట. ఆయన వీడియోస్ చూసి ఆల్రెడీ నేను వీరమాచినేని గారిది వీళ్ళందరి ఎంతోమంది వీడియోస్ తలనొప్పి వచ్చేలాగా చూసి చూసి ఫైనల్గా నా డైట్ ప్లాన్కి అయితే నేను ఒక కంక్లూజన్కి అయితే వచ్చాను. ఏంటి అంటే ఫస్ట్ హెల్త్ చెప్తాను. హెల్త్ది సెట్ చేసుకోవాలట. అంటే మనము ఆ డైట్ చేయాలి అంటే మన హెల్త్ చూసుకోవాలి. షుగరు, బీపీ, థైరాయిడ్ ఇలాంటివి లేకుండా మెయిన్ చూసుకోవాలి. సో నాకు ఆ మూడు లేవు. రీసెంట్గా నేనైతే ఏం చెక్ చేసుకోలేదు, కానీ జనరల్గా నేను మామూలుగా ఆ, ఒక ఎయిట్ మంత్స్ బ్యాక్ వేరే జనరల్ టెస్ట్కి వెళ్ళినప్పుడు మ్, నేను చూసుకున్నాను. అప్పుడు నాకు ఎక్కడా లేదు. సో అది లేదు కాబట్టి ఇప్పుడు కూడా ఉండదు అని నేను నమ్ముతున్నాను. నేను మళ్ళీ వాటిని టెస్ట్ చేయించుకోవడానికి వెళ్ళను. నాకు టెస్ట్ చేయించుకోవడం అంటేనే ముందు భయము. వెళ్ళినప్పుడు నాకు ఏదో అన్నీ ఉన్నట్టుగా ఫీల్ అయిపోతుంటాను కాబట్టి నాకు ఈ ఈ భయం అనేది ఒకటి ఉంది, పెద్ద జబ్బు. ఆ ఏ ఏవి లేకపోయినా భయం అనే జబ్బు మటుకుంది. అందుకని మ్, నేను టెస్ట్లకి అయితే ఎక్కువ వెళ్ళను, మరీ తప్పదు అంటే వెళ్ళాలి. తర్వాత స్ట్రెస్ ఉండకూడదట. స్ట్రెస్ అయితే నాకు ఉంది కొంచెం. టెస్ట్లతో చెప్తారో లేదు కానీ నాకు నేనే ఫీల్ అవుతుంటాను. ఆ, మిగతా అన్నీ లేవని నాకు ఎంత నమ్మకం ఉంటుందో ఇది ఉంది అనేది మటుకు అంతే నమ్మకం. అంటే ప్రతి అయిన దానికి కాని దానికి అంటే చిన్న చిన్న వాటికి ఏం కాను. ఎవరన్నా నన్ను ఏదన్నా అని బాధ పెట్టారు అంటే అప్పుడు అన్నోన్ పర్సన్స్ గురించి నేను పెద్దగా బాధపడను. నాకు తెలిసి నాకు క్లోజ్ అయిన వాళ్ళు ఎవరన్నా నన్ను బాధ పెట్టారు అంటే కొంచెం ఎక్కువ ఫీల్ అవుతూ ఉండేదాన్ని. అది ఇప్పటికి చాలా నైంటీ నైన్ పర్సెంట్ నాకు తగ్గి నేను స్ట్రాంగ్ అయ్యాను అనుకుంటాను. బట్ ఇంకా కొంచెం ఉంది. నాకు ఫ్లైట్ జర్నీ అంటే చాలా స్ట్రెస్ ఫీల్ అవుతాను నేను. బయలుదేరబోయే ముందు స్టార్ట్ అయ్యి రీచ్ అయిన తర్వాత మూడు రోజులు ఆ స్ట్రెస్ నేను క్యారీ చేస్తాననే చెప్పాలి. సో ఓవరాల్గా దీనికైతే ఏముంది, స్ట్రెస్ అయితే ఉంది. అందుకని నేను అది నాకు ఉందని నేను అనుకున్నాను. ఇది తగ్గించుకోవాలి, ఇది సెట్ చేసుకోవాలి. స్ట్రెస్ వల్ల కూడా మనం వెయిట్ తగ్గమట. ఇంకొక ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే నిద్ర. నిద్ర కరెక్ట్గా ఎయిట్ అవర్స్ నిద్రపోవాలి. ఎయిట్ అవర్స్ నిద్ర అంటే ఏ ఒంటి గంటకో పడుకొని తెల్లవారు తొమ్మిది గంటలకు లేస్తాను అంటే కాదట. కరెక్ట్గా నైట్ ఎర్లీగా పడుకొని నిద్రపోతేనే నిద్ర benefits, deep sleep. Deep sleep అంటే నిద్రపోతుంటాం అందరము, అది కరెక్ట్ డీప్ స్లీప్ కాదట. మంచిగా నిద్ర పట్టే టైము ట్వెల్వ్కి, అంటే అప్పటికి మనం మంచి నిద్రలోకి వెళ్ళిపోవాలట. అప్పుడే మనం ఆ డీప్ స్లీప్ని మన బాడీ ఫీల్ అవుతుంది. మన బాడీలో ప్రతి ఆర్గాను గట్టు అంతా రిలాక్స్ అయ్యి క్యూర్ అవుతుంది. నేను ఇదైతే నేను ఈజీగా చేయగలను, ఎందుకంటే నాకు తొందరగా నిద్రపోవడం చాలా ఇష్టము. తొందరగా నిద్రపోతాను, నాకు అది మొదటి నుంచి కూడా నేను అది ఫాలో అవుతాను. ఎర్లీగా నిద్రపోయి ఎర్లీగా లేవాలి అనేది నాకు ఇది ఈజీనే. నిద్ర లేకపోతే స్ట్రెస్ వస్తుంది, స్ట్రెస్ ఉంటే నిద్ర పట్టదు. సో ఇవి రెండింటిని సెట్ చేసుకోవాలి. నేను కొంచెము స్ట్రెస్ ఫీల్ అయిన రోజు మటుకు నిద్రపోను. అప్పుడు కొంచెం మూవీ అలా పెట్టుకొని చూస్తూ నిద్ర పట్టడానికి ట్రై చేస్తుంటాను. బట్ అదే చాలా పెద్ద మిస్టేక్ అనేది ప్రతి వాళ్ళు చెప్తున్న ఒక మాట. నీ స్క్రీన్ టైం ఉండకూడదు ఆ టైంలో, కళ్ళకు అసలు అలా అలవాటు చేయకూడదు అని. ఆ నిద్ర పట్టడానికి ఏదన్నా సమ్ ప్రాణాయామాలు అవి చేసి రిలాక్సేషన్ చేసుకుంటూ నిద్రపోవాలి. ఇప్పుడు నాకు నిద్ర కరెక్ట్గా ఉంటుంది, రిలాక్స్ అవుతాను, అలాగా నన్ను నేను సెట్ చేసుకున్నట్టు అవుతాను. టాబ్లెట్స్ దగ్గరికి వచ్చేసరికి ప్రతిరోజు నేను విటమిన్ టాబ్లెట్ తీసుకోవాలి అనుకున్నాను. యూఎస్ నుంచి ఆర్గానిక్ మల్టీవిటమిన్ టాబ్లెట్స్ తెచ్చుకున్నాను. సో అవి నేను వాడాలి అనుకుంటూ ఉన్నాను. మనకు కూడా దొరుకుతున్నాయి ఇక్కడ మల్టీవిటమిన్ టాబ్లెట్స్. ప్రస్తుతానికి నా దగ్గర ఉన్నాయి కాబట్టి నేను అది వాడతాను. సో ప్రతిరోజు రోజు కూడా తీసుకోవాలి అనుకున్నాను. తర్వాత విటమిన్ సి ప్రతిరోజు మనకు కావాల్సిన రేషియో నాకు గుర్తులేదు, కానీ ప్రతిరోజు మనం ఎంత విటమిన్ సి తీసుకోవాలి అనేది నాకు గుర్తులేదు. కానీ నేను ఓవరాల్గా స్టడీ చేసిన దాంట్లో ఒక మూడు నిమ్మకాయలన్నా తీసుకోవాలి, లేదా ఒక సి విటమిన్ టాబ్లెట్ అన్నా తీసుకోవాలి, లేదా ఒక రెడ్ క్యాప్సికమ్ అన్నా తినాలి అనేది. ఈ మూడిట్లో నేను ఏదో ఒకటి తీసుకోవాలి. Multivitamin tablet, vitamin C, D. మంచి ఫుడ్ తీసుకుంటూ ఎండలో ఉంటే డి బాగానే వస్తుందట. బట్ మనం అలా ఉండలేం కాబట్టి నేను డి సప్లిమెంట్ తీసుకోవాలి అని అనుకుంటున్నాను. నేనైతే రేపు ఒక విటమిన్ డి టాబ్లెట్ తీసుకుంటాను. తర్వాత ఈ లోపల నేను కరెక్ట్గా స్టడీ చేస్తాను ఎన్ని రోజులకు ఒకసారి తీసుకోవాలి అనేది. Multivitamin tablets, C vitamin, D vitamin అయిపోయింది కదా. ఒమేగా త్రీ కూడా అవసరమైతే తీసుకోవాలట. నేను ఫ్లాక్స్ సీడ్స్ ఎక్కువ తీసుకోవాలి అనుకుంటున్నాను కాబట్టి నాకు అవసరమైతే మధ్యలో ఎప్పుడన్నా ఒమేగా త్రీ క్యాప్సిల్స్ వేసుకుంటాను. తర్వాత వాటర్ వాటర్ అయితే ప్రతిరోజు నాలుగు లీటర్లు తాగాలి. నిద్ర ఎంత ముఖ్యమో ఈ డైట్ చేయడానికి వాటర్ అంతే ముఖ్యము. నిద్ర, స్ట్రెస్ లేకుండా ఉండడము, వాటర్, ఈ మూడు చాలా మంచి ఇంపార్టెంట్ థింగ్స్. వాటర్ని నాలుగు లీటర్లు తాగమన్నారు. మన మాకు బెంగళూరులో కొంచెం చల్లగా ఉంటుంది, అయినా నేను ఫోర్ లీటర్స్ అయితే తాగడానికి ప్రయత్నిస్తాను. బట్ దీంట్లో ఒక లీటరు నేను చాలా కొంచెంగా రెండు స్పూన్ల పెరుగును వేసి మజ్జిగ చేసుకొని ఆ మజ్జిగని ఫోర్ టైమ్స్గా తాగుతాను. వాటర్ నాలుగు లీటర్లు తాగమన్నారు కదా అనేసి ఒకేసారి రెండు మూడు గ్లాసులు తాగి చాలా లాంగ్ గ్యాప్ ఇచ్చి మళ్ళీ రెండు మూడు గ్లాసులు తాగి ఇది మటుకు చాలా రాంగ్ అట. సో ప్రతి ఫిఫ్టీన్ మినిట్స్కైనా తాగొచ్చు, కానీ తాగేటప్పుడు గ్లాసే తాగాలి అనేది చూసుకొని ప్రతి టైము ఒక గ్లాస్ ఉండేలాగే. మరి సమ్మర్లో మన ఆంధ్ర సైడ్ అయితే రెండు గ్లాసులు తాగాల్సి వస్తుందేమో, మించి ఎక్కువ తాగకూడదు. ఫోర్ లీటర్ వాటర్ని మనం బ్యాలెన్స్గా ఒక రోజుకి తాగడం ఇంపార్టెంట్. వాటర్ అయిపోయింది. నేను మజ్జిగ కూడా ఈ ఫోర్ లీటర్స్లోనే మజ్జిగ కూడా ఒక లీటర్ చేసుకుంటానని చెప్పాను. జీరా, సోంపు, వాము, ఆ తర్వాత కొంచెం జింజరు, ఇలా ఇవన్నీ వేసి కొంచెం కొంచెంగా కాలు కాలు స్పూను ఒక గ్లాస్ ఒకటిన్నర గ్లాస్ వాటర్ చేసుకొని ఆ వాటర్ తాగాలి అనుకున్నాను. ఈ వాటరు మన బాడీలో ఉండే వాటర్ వెయిట్ని బాగా తగ్గిస్తుంది. దీంట్లో చాలా మెడికల్ వాల్యూస్ ఉన్నాయట. బట్ ఇది అలాగే రెగ్యులర్గా తాగుతూ ఉంటే అది కూడా అంటే మెడికల్ వాల్యూస్ ఉన్నది ప్రతిరోజు అలా తీసుకోకూడదు. అందుకని నేను ఏమనుకుంటున్నానంటే ఒక వారం తాగి టెన్ డేస్ గ్యాప్ ఇచ్చి మళ్ళీ ఒక వారం తాగాలి అని. ఫోర్ లీటర్లలోనే ఈ గ్లాసు జీరా వాటర్ కూడా ఇంక్లూడ్ అవుతుంది. ఎర్లీ ఇన్ the morning తాగే వాటరు రెండు గ్లాసులు మాత్రము కొంచెం వేడి నీళ్ళు, కొంచెం గోరువెచ్చని నీళ్ళు తాగుతాను. తర్వాత జీరా వాటర్ తాగుతాను. ఇప్పుడు వాటర్ అయిపోయింది. ప్రతిరోజు నేను కొబ్బరి నూనె తీసుకోవాలి అనుకున్నాను. గరిక మాట్లాడితే గరికపాటే వస్తారు. వీరమాచినేని, ఆరోగ్య డైట్ వీళ్ళందరి దీని ప్రకారం కొబ్బరి నూనె చాలా ఇంపార్టెంట్. సో నేనేమనుకుంటున్నానంటే రోజుకి టెన్ ఎంఎల్ టెన్ ఎంఎల్ చొప్పున ఫోర్ ఫైవ్ టైమ్స్ తీసుకోవాలి అనుకుంటున్నాను. ఫోర్ టైమ్స్ కొబ్బరి నూనె టెన్ ఎంఎల్ టెన్ ఎంఎల్ తీసుకొని ఆ కొబ్బరి నూనె నా ఫుడ్ నేను చేసే కూరల్లో వేసుకుందాము అనుకుంటున్నాను. ఇలా నేను ఫ్యాట్ తీసుకోవడం మటుకు నైన్ ఓ క్లాక్కి స్టార్ట్ చేస్తాను కొబ్బరి నూనెని. ప్రతిరోజు కొబ్బరి నూనె అంత హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఆయిల్, బట్ అది ప్యూర్గా కొబ్బరి పాలతో తీసింది అయితే ఇంకా మంచిది. మాకు ఇక్కడ దొరుకుతుంది. అలా లేకపోయినా కానీ ఫ్రెష్ కొబ్బరిని కరెక్ట్గా మిషన్లో వేసి తీసిన కొబ్బరి నూనె అయితే తప్పకుండా మంచిగా మనం వాడుకోవచ్చు. దీన్ని ఎక్కువ రోజులు కూడా స్టాక్ ఉంచకూడదు. సో ఈ కొబ్బరి నూనెని నేను తెచ్చుకొని, మాకు బెంగళూరులో చాలా బాగా దొరుకుతుంది, దగ్గరుండి వేయించుకొని వచ్చి ఆ నూనెని వాడుకుంటాను. కొబ్బరి నూనె అయిపోయింది, వాటర్ అయిపోయింది, జీరా వాటర్ అయిపోయింది. జీరా వాటర్ ఎలా తీసుకుంటానో చెప్పేశాను, ఫ్యాట్ ఎలా తీసుకుంటానో చెప్పాను. సో ఇప్పుడు నేను ఎన్ని గంటలకి నా ఆహారం తీసుకుంటాను, ఎలా తీసుకుంటానో అని చెప్తాను. ఫ్యాట్ స్టార్ట్ చేసేది నేను నైన్ ఓ క్లాక్ స్టార్ట్ చేస్తాను. అప్పటిదాకా నేను వాటర్, జీరా వాటర్ తాగుతాను. అవన్నీ జీరో క్యాలరీస్ కాబట్టి జీరా వాటర్ కూడా మార్నింగ్ తీసుకుంటాను. ఫ్యాట్ మటుకు నైన్ ఓ క్లాక్కి స్టార్ట్ చేస్తాను. నైన్ నుంచి టూ టైమ్స్ బిఫోర్ టిఫిన్ ఒక వన్ అవర్ అట్లా గ్యాప్ ఇచ్చి తీసుకుంటాను. ఈ మధ్యలో ఖచ్చితంగా నాకు ఏది ఏమైనా కానీ కాఫీ మటుకు రోజుకొక చిన్న గ్లాసు టూ టైమ్స్ తాగాలని డిసైడ్ అయిపోయాను. విత్ బెల్లము, బెల్లం కాఫీ మంచిగా స్ట్రాంగ్ డికాషన్ వేసుకొని చాలా హాయిగా ఫ్రెష్ పాలతోటి పొద్దున్నే, అంటే పొద్దున్నే అంటే కొబ్బరి నూనె టెన్ ఎంఎల్ తీసుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ గ్యాప్ ఇచ్చి ఖచ్చితంగా కాఫీ అయితే తాగుతాను. తాగకుండా ఉండలేను. మాకు ఇస్కాన్లో కాఫీ తాగొద్దని చెప్తున్నారు, అది చూసుకొని నిదానంగా ఫ్యూచర్లో నేను తగ్గించుకోగలిగితే తగ్గించుకుంటాను. ప్రస్తుతానికి మటుకు తాగుతున్నాను. సో కాఫీ అయింది కదా, కాఫీ అయిన తర్వాత మళ్ళా సెకండ్ ఫ్యాట్ తీసుకుని తర్వాత నేను ఆరోగ్య డైట్ వాళ్ళది ఇడ్లీ పౌడరు అమ్ముతున్నారు వాళ్ళు. వాళ్ళ వాళ్ళకు కాల్ చేస్తే వాళ్ళు థౌజండ్ రూపీస్ ఇడ్లీ పౌడర్ అన్నారు. ఆ ఇడ్లీ పౌడర్ తెప్పించుకొని నేను ఆ ఇడ్లీ పౌడర్ తోటి ఇడ్లీలు, దోశ అలాంటివి వేసుకొని తినాలి అని చూస్తున్నాను. బట్ అదే రోజు అదే తీసుకోను. ఒకరోజు ఓట్స్, ఒకరోజు రాగితోటి ఏదన్నా ఇలా తీసుకోవాలనుకుంటాను ప్రతిరోజు. ఇప్పుడు గట్ హెల్త్ నేను సెట్ చేసుకోవాలి అన్నాను కదా, దాంట్లో నా ఫస్ట్ ప్రయత్నంగా కార్బోహైడ్రేట్స్ అయినా పర్లేదు, రోజుకి కొంచెం రాగి పిండిని ముందు రోజు నేను కలిపెట్టి రాత్రికి అంబలి తయారు చేసుకుని మజ్జిగ వేసి పెట్టుకొని అది మరుసటి రోజుకి ప్రోబయాటిక్గా తయారవుతుంది. ఆ అంబలిని నేను మరుసటి రోజు ఈ నైన్ తర్వాత కాఫీ తాగిన తర్వాత నా టిఫిన్కి ముందు తీసుకోవాలి అని అనుకుంటున్నాను. టెన్ టెన్ థర్టీ ఆ టైంలో నా టిఫిన్ తీసుకుంటాను. ఏమేమి తీసుకుంటున్నాను ప్రతిదీ డీటెయిల్గా చూపించలేకపోయినా కూడా సింపుల్గా నేను మీకు చెప్తాను, షార్ట్స్లో చెప్తాను ఖచ్చితంగా ఏ రోజుకి ఏం తీసుకున్నాను అనేది. ఆ డిన్నర్ని నేను ఫైవ్ ఓ క్లాక్కి డిన్నర్ అంటారా లంచ్ అంటారా అంతా కలిపి నా సెకండ్ మీల్ని నేను ఫైవ్ ఓ క్లాక్కి ఎండ్ చేద్దాం అనుకుంటున్నాను. సో నైన్ టు ఫైవ్ నా ఈటింగ్ విండో పెట్టుకొని అది నా ఫాస్టింగ్ విండో పెట్టుకుందాం అనుకుంటున్నాను. ఇది ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ అవుతుందా కాదా నాకైతే తెలియదు, కానీ నేను మామూలుగానే కొంచెం లేట్గా తిని ఎర్లీగా ఎండ్ చేస్తుంటాను. నాకు ఇది కంఫర్ట్గా అనిపిస్తుంది. సో ఇదండి ఏమేమి తింటాను. కూరలు అన్నీ చేసుకోవచ్చు. నేను ఇంతవరకు ఆ బీట్రూట్ తీసుకోవచ్చు, క్యారెట్ బీట్రూట్ జ్యూస్ చేసుకొని ఏబిసి జ్యూస్ అలా తాగుతూ ఉండేదాన్ని. అవన్నీ కరెక్ట్ కాదు అనేది నేను అన్ని వీడియోస్ చూసిన తర్వాత నాకు అర్థమైంది. సో నేను ఇక్కడి నుంచి ఏదైనా వెజిటబుల్స్ కొంచెం లైట్గా బాయిల్ చేసుకున్న కూరలే తింటాను. సో ఇలా తీసుకుంటూ కార్బోహైడ్రేట్స్ చాలా తక్కువగా ఉంచుకుంటూ ప్రోటీన్ ఎక్కువ పెంచుకుంటూ, మాకు ఆర్గానిక్ పాలు వస్తాయి, దాంట్లో నేనే పన్నీర్ చేసుకొని ఆ పన్నీర్ని కూడా తీసుకోవాలి అనుకుంటున్నాను. సో ఇలా తీసుకుంటూ నేను ఎలా డైట్ చేశాను అనేది మీకు చిన్న చిన్న షార్ట్స్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పటికైతే ఇంతవరకు అనుకున్నాను. ఇంకా ఏమైనా అప్డేట్స్ నేను పోను పోను నా వీడియోస్లో చిన్నవిగా నేను చెప్తాను. Okay, thank you, bye.